Hi friends, welcome back to our channel. యావత్ భారతవని అంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న అద్భుత ఘట్టం అయోధ్యలోని శ్రీరామ మందిర ప్రారంభోత్సవం. రామ జన్మభూమి మందిర్ ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. జనవరి ఇరవై రెండవ తేదీన దివ్య ముహూర్తంలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించనున్నారు. అయోధ్యలో చారిత్రక ఘట్టం ఆవిష్కృతం కావడానికి మరికొన్ని రోజులే సమయం ఉంది. వెయ్యేళ్ల వరకు చిరస్థాయిగా నిలిచిపోయే రామ మందిరం ప్రధాన ముఖద్వారంతో పాటు ఆలయానికి చుట్టుపక్కల విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. తాజాగా అయోధ్య రాముడి ఆలయం ప్రధాన ద్వారానికి బంగారు తలుపులు ఏర్పాటు చేశారు. పన్నెండు అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పుతో ఈ తలుపులను గర్భగుడిపై అంతస్తులో అమర్చారు. రానున్న మూడు రోజుల్లో మరో పదమూడు బంగారు తలుపులను ఏర్పాటు చేయనున్నట్లుగా యూపీ సీఎంఓ ప్రకటించింది. అయోధ్య రామమందిరానికి మొత్తం నలభై ఆరు తలుపులు ఏర్పాటు చేయనుండగా వీటిలో నలభై రెండింటికి బంగారు పూత పూయనున్నట్లు వెల్లడించింది. జనవరి ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ప్రముఖ రాజకీయ నాయకులు, బాలీవుడ్ ప్రముఖులు, క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలతో పాటు ఏడు వేల మందికి పైగా వ్యక్తులకు ఆహ్వానాలు అందాయి. జనవరి ఇరవై రెండున జరిగే ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి Narendra Modi, R S S chief Mohan Bhagwat, U P C M Yogi Adityanath, ఇతర ప్రత్యేక ఆహ్వానితులు ఈ మెగా ఈవెంట్కు హాజరు కాబోతున్నారు. ఇక ఆ రోజున ఉత్తరప్రదేశ్లోని అన్ని పాఠశాలలు, కాలేజీలకు అక్కడి ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా మద్యం అమ్మకాలు ఉండబోవని సీఎం యోగి ఇప్పటికే ప్రకటించారు. కోట్లాది హిందువులు ఆరాధ్య దైవంగా కొలిచే రాములు వారి అయోధ్యలోని భవ్య రామమందిర ప్రత్యేకతలు ఇప్పుడు అందరిలో ఆసక్తిని రేపుతున్నాయి. ఎలాగైనా జనవరి ఇరవై రెండవ తేదీ నాటికి అయోధ్యకు వెళ్లాలని, ఆ చారిత్రక ఘట్టాన్ని కన్నులారా చూడాలని కోరుకుంటున్నారు. అయోధ్యలోని శ్రీరామ మందిరం భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, వారసత్వాలకు నిలువెత్తు రూపంగా నాగర్ శైలిలో నిర్మించడం జరుగుతోంది. మూడు వందల ఎనభై అడుగుల పొడవు, రెండు వందల యాభై అడుగుల వెడల్పుతో పాటు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతో ఈ భవ్య రాముని దివ్య మందిరాన్ని నిర్మిస్తున్నారు. మూడు అంతస్తులో నిర్మించిన ఈ ఆలయం ఒక్కొక్క అంతస్తు ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ప్రధాన గర్భగుడిలో శ్రీరాముడు ఐదేళ్ల బాలరాముడిగా ఏర్పాటు చేశారు. మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉంటుంది. రాముని ఆలయంలో మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై రె నలభై నాలుగు గేట్లు ఉన్నాయి. అయోధ్య టెంపుల్లో నృత్య మండపం, రంగ మండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, కీర్తన మండపం పేరుతో ఐదు మండపాలు ఉంటాయి. ఆలయంలోని మొత్తం గోడలు, స్తంభాల మీద అనేక రకాల దేవతామూర్తులను చెక్కారు. రామాయణ ఘట్టాలను చిత్రీకరించారు.
రామాలయంలోకి తూర్పు దిశ నుంచి ప్రవేశం ఉంటుంది. ఇక్కడి సింగ్ ద్వార్ గుండా ముప్పై రెండు మెట్లు ఎక్కి లోపలకు వెళ్లాల్సి ఉంటుంది. దేవాలయానికి వచ్చే వికలాంగులు, వృద్ధుల సౌకర్యార్థం ఆలయంలో ర్యాంపులు, లిఫ్టులు ఏర్పాటు చేశారు. ఆలయం చుట్టూ ఏడు వందల ముప్పై రెండు మీటర్ల పొడవు, పద్నాలుగు అడుగుల వెడల్పుతో దీర్ఘ చతురస్కారంలో గోడ నిర్మించారు. నాలుగు మూలాల్లో నాలుగు దేవాలయాలు నిర్మించారు. వీటిలో సూర్య భగవానుడు, దేవి భగవతి, గణపతి, శివుడి ఆలయాలున్నాయి. ఉత్తర భుజంలో మా అన్నపూర్ణ దేవాలయం, దక్షిణం వైపు హనుమంతుని మందిరాలు ఉన్నాయి. మందిర సమీపంలో పురాతన కాలం నాటి చారిత్రక బావి సీతాకూపం ఉంది. ఇక ఆలయ నిర్మాణానికి పద్నాలుగు వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా. ఈ ఆలయానికి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై అంటే ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున శంకుస్థాపన చేశారు. మందిర నిర్మాణం రెండు వేల ఇరవై ఆరుకు సంపూర్ణమవుతుందని అంచనా. కదా ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.